ఓం నమో వెంకటేశాయ. మా స్వగ్రామం కొండపాక, సిద్దిపేట జిల్లాలో ఉన్నాం. ఈ ఊరు అనేక చారిత్రక ఆలయాలకు ప్రసిద్ధి. ఇక్కడ 2-3 వేల ఏళ్ల క్రితం నాటి ఆలయాలు, ఇక్కడ తవ్వకాల్లో ఎన్నో పురాతనమైన క్షేత్రాలు కూడా వెలువడుతూ ఉన్నాయి. ప్రధానంగా కాకతీయ గణపతిదేవ చక్రవర్తి గారు కాలంలో నిర్మించినటువంటి సైనిక పటాలం ఇక్కడ ఈ ఊరికి వచ్చినప్పుడు కాకతీయుల కాలంలో 890 ఏళ్ల క్రితం నిర్మించిన రుద్రేశ్వరాలయం, త్రికుటేశ్వరాలయం పునరుద్ధరణ చేసుకుంటే, అటు రాముల గుట్ట మీద సీతారామచంద్ర స్వామి దేవాలయం ఉంది. దాన్ని రాముల గుట్ట అంటాము. ఇప్పటికీ ప్రసిద్ధమైనటువంటి కొండ ఒక గుహలో ఉంది ఆలయము, దానికి శాసనాలు కూడా ఉన్నాయి. అటు తర్వాత మల్లన్న గుట్ట అని ఒక మల్లన్న దేవుడు ఉన్నాడు, ఇంకొకటి మల్లన్న గుట్ట. అంటే ఒకప్పుడు కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఇక్కడే వెలిసి తను కొన్ని ఒక రకమైనటువంటి కొన్ని దుర్భర పరిస్థితుల మధ్య 2 అడుగులు వేసి కొమరవెల్లికి వెళ్లిపోయారు అనేది అదొక చారిత్రక గాథ. ఇకపోతే ఇక్కడ ఉన్నాం కొండపాకలో వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇది కూడా కొన్ని వేల ఏళ్ల క్రితం నాటి ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం చూస్తున్నాం కదా. ఇక్కడ ఒక దాని మీద ఒక బండరాయి మీద కొన్ని శాసనాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చిన్నతనంలో మేము వచ్చేవాళ్ళం. మేము మా పెదనాన్నలు మా నాన్న అందరం కలిసి ప్రతి ఏకాదశికి, ప్రధానంగా కొన్ని పర్వదినాలకు వచ్చి పూజలు చేసుకుని వెళ్ళేవాళ్ళం. అక్కడ నామము, అదేవిధంగా అక్కడే వెంకటేశ్వర స్వామి రూపం కనిపించేటువంటి ఆ గర్భాలయంలో ఉన్నాయి. తర్వాత దీన్ని కొంత పునర్నిర్మాణం చేశారు. అప్పట్లో ఆనాటి పురాతన కట్టడంగా ఇది ఉండేది. అదేవిధంగా ఈ చుట్టూ కూడా శిల్పాలున్నాయి, స్తంభాలున్నాయి. ఒక స్తంభానికి కొంత శాసనాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఒక ఆంజనేయ స్వామిని కూడా ఏర్పాటు చేశారు. మొత్తానికి ఎన్నో వేల ఏళ్ల క్రితమే ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉండేదని మా పెద్దలు మా తాతల కాలంలో చెప్పేవాళ్ళు. చాలా మంది ఇక్కడికి వచ్చేసి పూజలు కూడా చేసుకునేవాళ్ళు. ఇక్కడ చుట్టుపక్కల టెంట్ వేసుకుని భోజనాలు కూడా, వంటలు కూడా వండుకునేవాళ్ళు. మా చిన్నతనంలో నాకు కూడా గుర్తు. ఇప్పటికీ కొంతమంది పొలాలు, చుట్టుపక్కల ఉన్న పొలాల వాళ్ళు పూజలు చేస్తున్నారు. ఇది ఆంజనేయ స్వామి ఆలయం తర్వాత ఏర్పాటు చేసుకున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న స్తంభం, ఇక్కడ కనిపిస్తున్న మరొక కొన్ని స్తంభాలు, ఆ స్తంభం కిందనే కొన్ని శాసనాలు ఉన్నాయి. మేము ఇంతకుముందు చూసాము. మొత్తానికి ఈ ఊరిలో అనేక ఆలయాల్లో ఈ పురాతన వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ప్రసిద్ధిగాంచింది. ఒక్కసారి లాంగ్ వ్యూ నుంచి కూడా ఒకసారి ఈ ఆలయం గురించి చూద్దాం. ఈ కొండలు, అదేవిధంగా ప్రకృతి, పొలాల మధ్యలో వెలిసినటువంటి ఈ గుడిని కూడా ఎప్పటికైనా పునరుద్ధరణ చేసుకుని ఒక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. కొండపాక అనేక చారిత్రక పురాణ ప్రసిద్ధి కలిగినటువంటి పురాతన ఆలయాలకు ప్రసిద్ధి. అందులో ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇవాళ మా రుద్రేశ్వర ఆలయం ఒక పని మీద మేము వస్తున్నప్పుడు ఈ ఆలయం చూద్దాంలే, చాలా దశాబ్దాలైంది చూసి అని ఇక్కడికి వచ్చి నమస్కారం చేసుకున్నాం మేమంతా కూడా. ఇవాళ ఎప్పుడెప్పుడో చిన్నతనంలో చూసిన వెంకటేశ్వర ఆలయం మళ్ళీ ఇవాళ చూసి ఎంతో ఆనందభరితులమయ్యాం. చాలా భక్తి ప్రపత్తులతో పూజలు చేసుకున్నాం. ఇవాళ నిజంగా ఒక సంతోషకరమైన విషయం, శనివారం రోజున ఒక పురాతన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకునే భాగ్యం మాకు కలిగింది. ఓం నమో వెంకటేశాయ. చూస్తున్న మీ అందరికి కూడా వెంకటేశ్వరుడి యొక్క అనుగ్రహం కలగాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నా. నమో వెంకటేశాయ.